నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
కాకినాడ జిల్లా తుని మండలం కె మల్లవరం గ్రామంలో సుర్లా బహడయ్య చిటికల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్రీ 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 చీడికమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారి జాతర మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్, తుని మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు చింతమనేడి అబ్బాయి హాజరై అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈ అమ్మవారిని దర్శించుకుని తమ కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని ఇక్కడి ప్రజలు నమ్మకమన్నారు. ఈ గ్రామంలో ఏ పని మొదలుపెట్టినా ముందుగా ఈ అమ్మవారిని తలుచుకుని తమ పనులు నిర్వహిస్తారు అన్నారు. అలాగే ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాది భక్తులు ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారన్నారు. అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
మా చీడికమ్మ తల్లి పండగ సందర్భంగా ఈ రోజు బోల్డ్ ప్రోగ్రాంలు పెట్టుకున్నాం. చీడికమ్మ తల్లికి ఒక ప్రతిష్ట ఉంది. ఎవరో మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి వస్తుంటారు, చాలా మంది వేలల్లో వస్తుంటుంటారు. తల్లికి ఒక ప్రత్యేకత ఉంది. మనం కోరుకొని ఏదైనా వెళ్తే మనకి తప్పనిసరిగా పని నెరవేరుతుంది. అందుకని చెప్పేసి మా ఊళ్ళో 80 మంది టీచర్స్ ఉన్నారు. టీచర్స్ ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ వెళ్ళినప్పుడు మొక్కుకొని వెళ్తే కోరిక తీరుతుందని చెప్పేసి నమ్మకం. అందువల్ల మా ఊళ్ళో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఈ పండుగ వస్తుంది. 20 లక్షలు ఖర్చు పెట్టి పండుగ చేస్తాం మేము. ఊళ్ళో అందరూ సందాలు ఇస్తారు, మేము వేసుకుంటాం. అందరం కలిపి ఈ పండగ ఘనంగా చేస్తాం. చాలా ప్రతిష్టంగా తల్లి పూర్వం నుంచి కూడా ఎప్పటి నుంచి మా తాతల కాడి నుంచి ఇదే పండగ చేసుకుంటున్నాం బాగాను. మా ఊరు పెద్దలు అందరూ సహకారంతో అందరూ బాగా పండగ చేసుకుంటున్నాము, కోరుకుంటున్నాం.
మా గ్రామ దేవత చీడికమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవంగా ఈ రోజు ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో ఈ పండుగ జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మా ఊళ్ళు ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా నవంబర్ నెల రాబోతుకి చీడికమ్మ తల్లి అమ్మవారి పండుగ రాబోతు ప్రతి ఒక్కరు మా ఊరు వస్తారండి. ఈ పండగకి చాలా మంది అంగరంగ వైభవంగా వస్తారండి. ఈ ఛాన్స్ ఇచ్చిన మా యనమల రామకృష్ణ గారికి, అలాగే యనమల దివ్య గారికి ఎంతో ఆనందంగా తెలియజేసుకుంటున్నామండి మేము. ఈ పండగకి ఎన్ని ఊర్లో ఉన్నా, ఎంతమంది ఉన్నా ఎంత దూరంలో ఉన్నా ప్రతి ఒక్కరూ ఈ పండగ మాత్రం కన్ఫామ్ గా వస్తారండి. ప్రతి ఇంటి ఆడపడుచులు కూడా ఈ పండగ మాత్రం మిస్ అవ్వరండి. ప్రతి నవంబర్ నెలలో ఈ పండగ అంగరంగ వైభవంగా చాలా జరుపుతారండి.
శ్రీ శ్రీ గ్రామదేవత చీడికమ్మ తల్లి పండుగ సందర్భంగా కేవమల్లవరం ఎవరైతే ఈ రోజు కేవమల్లవరం గ్రామంకి వచ్చినటువంటి ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా కేవమల్లవరం గ్రామం తరపు నుంచి వాళ్ళందరికీ ఆర్థిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు చీడికమ్మ తల్లి పండుగ సందర్భంగా ఎలా రంగరంగ వైభవంగా ఈ రోజు కేవమల్లవరం గ్రామంలో చాలా వైభవంగా జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం ఏటా ఏటా ఇలాగే జరుగుతూ ఉంటది. ఈ యొక్క గ్రామ దేవత పండుగ మేము మా కేవమల్లవరం మా వెలవెలుపుగా చెప్పుకుంటూ ఉంటాం గ్రామ దేవత చీడికమ్మ తల్లి పండుగని. ఈ యొక్క పండగకి ప్రతి సంవత్సరం కూడా మా యొక్క గ్రామంలో గ్రామ ప్రజలు పెద్దలు మరి చాలా రంగరంగ వైభవంగా ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల కోలాటాలు కావచ్చు. ఈ అమ్మవారు తీసిన దగ్గర నుంచి సుమారుగా మాకు నెల రోజుల పాటు కంటిన్యూగా చిరతలు వేయడం కానీ అలాగే ఎన్నో ప్రోగ్రామ్ చేస్తుంటారు. అదే ఈ రోజు అయితే కనుక మరి ఊరు మొత్తం మీద చాలా రంగరంగ వైభవంగా లైటింగ్స్ అయితేనేమి అమ్మవారి తాలూకా ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే చాలా కోలాహలంగా ఉంది, అంతా కూడా చాలా ఉత్సాహంగా జరుగుతుంది. మరి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నాయకులు కావచ్చు, గ్రామ పెద్దల సహకారంతో చాలా వైభవంగా జరుగుతున్నారు. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాం. మరి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ యొక్క గ్రామంలో ఉన్నందుకు మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ అమ్మవారికి ఎప్పుడు కూడా మాపై ఎప్పుడు ఆ దయ, ఆ కరుణా కటాక్షం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Chitikamma తల్లి జాతర మహోత్సవం ఇలా ఎవ్రీ ఇయర్ బాగా కండక్ట్ చేస్తూ ఉంటారు. మేము చూడడానికి వేరే కాకినాడ నుంచి వచ్చాం. అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ అమ్మవారు చాలా చెప్తూ వింటూ ఉంటాం. సో నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నాను. అన్నీ కూడా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అందరికీ కూడా చిటికమ్మ తల్లి జాతర మహోత్సవం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.